Pura Local.
Hi, hello, welcome to Pura Local News. మొత్తానికి పవన్ కళ్యాణ్ కొండగట్టు పర్యటన వేలాది మంది అభిమానుల మధ్య కొనసాగింది. కొండగట్టులోని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన అనంతరం ప్రైవేటు కార్యక్రమంలో ఆ, వేలాదిగా తరలి వచ్చిన అభిమానులతో సమావేశాలు. అయితే దీనికి సంబంధించి కొంతమంది జనసేన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వారితో మాట్లాడదాం. చెప్పండి, తెలంగాణకు సంబంధించి ఎంతో సెంటిమెంట్ గా భావించే పవన్ కళ్యాణ్ ఈ రోజు కొండగట్టులో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన జరిగింది, ఎలా చూడొచ్చు దీన్ని?
ఆ ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గా కాదు, ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ దేశంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి పేరున్నది. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలను, రెండు తెలుగు ప్రజలను ఇవాళ కాపాడుకునే విషయాలు కావచ్చు, లేకపోతే ఇక్కడున్న యువతను కావచ్చు, లేకపోతే ఇలా కొత్త తరాన్ని తీసుకొచ్చే విషయంలో కావచ్చు, ఆ బృహత్పరంగా ఇలా జనసేన పార్టీ పాటుపడుతుంది. ఇవాళ ముఖ్యంగా ఇవాళ కొండగట్టు ప్రాంతంలో దగ్గర దగ్గర మీరు చూసుకొని ఉంటే ముప్పై ఐదు కోట్ల రూపాయలతోని ఒక వంద పడకల గదితో పాటు, వంద పడకల వసతితో పాటు ఒక రెండు వేల మంది ఆ మాలాధారణ దాన్ని తీసే ఒక మండపం కూడా కట్టడానికి కూడా పూనుకున్నాడు. డెఫినెట్ గా చెప్తున్నాం, రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఇక్కడ బృహత్పరంగా కొట్లాడబోతుంది. ఇవాళ ఆ ఎంపీటీసీ జడ్పీటీసీ రానున్న ఎన్నికల్లో ఎంపీటీసీ జడ్పీటీసీతో పాటు కార్పొరేషన్ ఎన్నికలతో పాటు కార్పొరేట్ ఎన్నికలతో పాటు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బృహత్పరంగా కొట్లాడే విషయం పైన కూడా రాష్ట్ర నాయకత్వంతో కూడా మాట్లాడుకుంటుంది.
మీరు చెప్పండి, ఇప్పుడు ఆ, గతంలో ఆ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో, గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పాలన ఉన్నప్పటికీ కూడా కొండగట్టు లాంటి చాలా ప్రతిష్టాత్మకమైన ఎంతో ప్రాశస్తమైన ఆలయానికి అభివృద్ధికి సంబంధించి ఆ, ఈ రెండు పార్టీలు కూడా ఏం చేయాలని ఒక విమర్శ ఉంది. ఈ నేపథ్యంలో ఒక ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఉన్న పవన్ కళ్యాణ్ అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించాలని ఎలా చూడొచ్చు?
చాలా మంచి మాట చెప్పిండు ఆయన. ఎందుకంటే ఒక తెలంగాణ బిడ్డగా, ఒక ఉస్మానియా బిడ్డగా, ఒక ఓయూజేఏసీ విద్యార్థి జనసేన ప్రెసిడెంట్ గా కావచ్చు, ఇవాళ మీరు ఒక లోకల్ మీడియా ఛానల్ అయి ఉండి చెంప పెట్టి ఇది కొన్ని రాజకీయ పార్టీలకు ఇది చెంప పెట్టు లాంటి. గతంలో పది సంవత్సరాలు ఉన్న కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు కానీ, ఇప్పుడు పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం గారు కావచ్చు కానీ, దీన్ని ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఇవాళ తెలుగు ప్రజలు ఎక్కడున్నా కానీ దేవుడు ఒక్కడే అనుకుంటే చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం గారు ఇవాళ ఒక మంచి ఒక గొప్ప హృదయంతో ఇవాళ ముప్పై ఐదు కోట్లు ఇచ్చిందంటే ఇక్కడున్న రాజకీయ నాయకులు వాళ్ళ ఆత్మ విమర్శన చేసుకోవాలి ఇవాళ. ఎందుకంటే ఒక ఓయూ బిడ్డనే చెప్తున్నాను ఇవాళ. ఎందుకంటే ఇక్కడున్న మంత్రులు ఇవ్వలేదు, ఇక్కడున్న ముఖ్యమంత్రులు కూడా డబ్బులు ఇవ్వలేదు ఇవాళ. ఎందుకంటే ఈ తెలుగు ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రం పైన కావచ్చు కానీ, తెలంగాణ ఇక్కడ పార్టీ స్థాపించింది కూడా ఇక్కడ తెలంగాణలో. ఎందుకంటే అనేక విధాలుగా అనేక సందర్భాలలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే తెలంగాణ ప్రాంతం, తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ సంస్కృతి అనుకున్నా కానీ, తెలంగాణ ఉద్యమాలు అనుకున్నా కానీ నాకు ఎనలేని అభిమానం అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ నూరు మీసాలు ఉన్నోడు ఉన్నాడు, దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు ఉన్నాడు.
ఇవాళ నా తమ్ముడు ఇవాళ ఇక్కడ ఖమ్మం నుంచి ఒక పీజీ పిహెచ్డి పీజీ విద్యార్థికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి కూడా ఎమ్మెల్యే సీట్ ఇచ్చిండ్రు. ఇవాళ సాంప్రదాయ రాజకీయ పార్టీలు ఎక్కడిచ్చిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి బృహత్పరంగా చెప్తున్నాం, ఒక ఓయూ బిడ్డగా, ఉస్మానియా బిడ్డగా, తెలంగాణ గురించి కొట్లాడిన లెక్క పవన్ కళ్యాణ్ గారి వెంబడి ఉంటాం, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ ఇస్తాం. రానున్న రోజుల్లో జనసేన పార్టీని బలోపేతం చేసే విధంగా చేస్తామండి.
పవన్ కళ్యాణ్ మొదటి నుంచి రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కూడా మీరు ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా కానివ్వండి, లేకుంటే జనసేన పార్టీ కార్యకర్త కానివ్వండి, గతంలో ఒక వామపక్ష భావజాలం నుంచి ఒకేసారి పవన్ కళ్యాణ్ ఇప్పుడు దైవత్వం వైపు రైటిస్ట్ గా మారాడు. దీన్ని చాలా మంది రాజకీయ పక్షాలు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో మీరు యంగ్ స్టార్ గా రానున్న రోజుల్లో ఈ పార్టీ ఎటువైపు వెళ్తుంది అనుకుంటున్నారు?
సార్ నేను మీకు ఏమంటున్నా అంటే మనిషి మారక తప్పదండి. ఎందుకంటే అక్కడున్న సమయ సందర్భాన్ని బట్టి మారాల్సి వస్తుంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ పోటీ చేసినప్పుడు కూడా ఇక్కడున్న బీఆర్ఎస్ తోని కూడా సావాసం చేసిండు, సిపిఐ తో సావాసం చేసిండు, సిపిఎం తో జతకట్టిండు, అన్ని పార్టీలతో జతకట్టిండు. ఎందుకంటే వచ్చేటప్పుడు ఆచితూచి, ఎందుకంటే మేము గెలిపే లక్ష్యంగా చేసుకోవాలనుకుంటున్నాం. ఇవాళ కాన్షీరామ్ లాంటి వాళ్ళు కూడా బీజేపీతో కూడా పోరాడిండు, మీరు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ కాన్షీరామ్ ఐడియాలజీ బిఎస్పీ లాంటి ఐడియాలజీ వాళ్ళతో ఉన్న వాళ్ళు, కాన్షీరామ్ లాంటి వాళ్ళు బీజేపీ యావత్ దేశంలో ఇవాళ రైట్ వింగ్ తోని కూడా మీరు జతకట్టిందంటే మీరు ఒకసారి దీన్ని ఆలోచించుకోవాలి. మేము ఏమంటున్నామంటే గెలుపు వైపు ప్రయాణిస్తున్నాం. ప్రజలు మాకు ముఖ్యము, ప్రజల సంక్షేమం ముఖ్యము, ప్రజల బాగోగులు ముఖ్యము. మేము మేమేంటంటే డబ్బులు కమాయించుకోవడానికి రాలేదు. మా పార్టీ ఉంది ప్రజల గురించి, ప్రజల కోసం, ప్రజల కోసమే ఉంటామండి.
పవన్ కళ్యాణ్ పర్యటన తెలంగాణలో కొండగట్టు కేంద్రంగానే జరుగుతుంది, మిగతా అంశాలపై జరుగుతలేదు కదా. రానున్న రోజుల్లో మీరు యువతగా ఎలాంటి పిలుపునిస్తారు? పవన్ కళ్యాణ్ ఏమని ఒప్పించి మీరు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడున్న రాజకీయ నేపథ్యాన్ని మీరు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు?
మీరు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కేవలం కొండగట్టు ప్రాంతం నుంచి అంటున్నారు, ఇది తప్పు అని నేను అంటున్నాను. గతంలో చైత్ర అనే పాప చనిపోయినప్పుడు, ఆరేళ్ల పాప చనిపోయినప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారిని ఇదే సంపత్ నాయక్ తీసుకొని పోయిండు. ఆరేళ్ల పాప అత్యాచారానికి గురై గంజాయి మత్తులో ఒకడు అత్యాచారం చేసి చంపివేస్తే ఆ న్యూస్ ను రెండు తెలుగు రాష్ట్రాలకి వెళ్ళి పోరాడాలని చేసింది మేము సింగరేణి కాలేజీ. ఆ పాపకు అప్పుడు అప్పుడు కూడా సహాయం చేసిండు. అంతేందుకు నల్గొండలో కూడా చనిపోయిన వాళ్ళకు, ఎవరైతే ఈ క్రియాశీలక సభ్యత్వం గురించి చనిపోయిన వాళ్ళకు ఏ రాజకీయ పార్టీలో లేనిది మా రాజకీయ పార్టీలో ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, మిగతా రాజకీయ పార్టీలకు నేను I I Sampath Naik మీకు చెప్తున్నాను, మీకు దమ్ము ధైర్యం కానీ మీ ప్రజలను కానీ మీ కార్యకర్తలను కాపాడుకుంటే ఫస్ట్ దాని యొక్క ప్రకారం చేయండి. ఇవాళ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు డెఫినెట్ గా చెప్తున్నాం, కేవలం కొండగట్టు ప్రాంతం నుంచే కాదు, ఆ రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలకు కూడా వెళ్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు అండి.
ఇది మొత్తంగా పవన్ పర్యటన కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపడమే కాకుండా రానున్న రోజుల్లో రాజకీయంగా కూడా జనసేన పార్టీ ఇక్కడ తెలంగాణలో మరోసారి అడుగులు వేయనున్నట్టుగా తెలుస్తుంది. ఈ రోజు సమావేశం తర్వాత ఇక్కడ ఉన్న కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ ఏం చెప్పనున్నారు, రానున్న రోజుల్లో పార్టీ కార్యక్రమం ఎలా ఉండనున్నది అనేది ఆ, భవిష్యత్తు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చూస్తూనే ఉండండి Pura Local న్యూస్.